ప్రభునందు ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైనటువంటి నామములో శుభములు వందనములు మీకు తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ దైవ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 60వ అధ్యాయము 22వ వచనమును మనము చదువుకుందాం. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైనటువంటి జనమగును. ఈ ఉదయకాల సమయంలో ప్రభువు మనతో మాట్లాడుతూ ఒక శ్రేష్టమైనటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఎవరైతే ఒంటరిగా ఉంటారో వారిని 1000 మంది అగునట్లుగా ప్రభువు చేస్తాడు. ఆ తర్వాత ఎన్నిక లేకుండా ఎవరైతే తృణీకరించబడుతూ ఉంటారో అలాంటి వారిని బలమైనట్టి జనముగా చేస్తాడు ఆయన. ఈ రోజున నీవు ఒంటరిగా ఉన్నావు అని, నీ కుటుంబము ఒక్కటే అని, నీకు తోడుగా ఎవ్వరూ లేరు అని, నీ పక్షమున ఎవ్వరూ లేరని ఒకవేళ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే ప్రభువు తన వాగ్దానము ద్వారా నీతోనే మాట్లాడుతూ ఉన్నా. మన ప్రభువుకున్నటువంటి ఒక గొప్పతనం ఏంటంటే, ఎవరైతే ఒంటరిగా ఉంటారో ఒంటరిగా ఉన్నటువంటి వారిని 1000 మంది అగునట్లుగా చేసేటువంటి దేవుడు. పరిశుద్ధ గ్రంథములో అబ్రహామును గురించి మనము చదువుతూ ఉన్నప్పుడు యెషయా గ్రంథము 51వ అధ్యాయము 2వ వచనములో అబ్రహామును గురించి, శారాలను గురించి ఒక శ్రేష్టమైనటువంటి మాట వ్రాయబడి ఉంటది. ఆ మాటను కూడా మనం చదువుదాం, గమనించండి. మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి, మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతని పిలిచి తిని, అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది అగునట్లు చేసి తిని. ప్రభు మాట్లాడుతూ అంటున్నాడు కదా, మీ పితరుడైనటువంటి అబ్రహామును గురించి, అబ్రహాము భార్య అయినటువంటి శారాను గురించి మీరు ఒక్కసారి ఆలోచించండి. ఒంటరిగా ఉన్నటువంటి వారిని నేను పిలిచి పెక్కు మంది అగునట్లుగా ఎలా చేశానో మీరు ఆలోచించండి అని అంటున్నా. నిజమే, మన పితరుడైనటువంటి అబ్రహాము కల్దీయుల పట్టణమైనటువంటి ఊరు అనేటువంటి ప్రాంతంలో ఉంటూ ఉన్నప్పుడు ప్రభువారు అబ్రహామును పిలిచారు. అబ్రహామా, నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల ఇంట నుండి, నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించబో దేశానికి వెళ్ళమని చెప్పగానే అబ్రహాము దేవుని మాటకు విధేయత చూపించా. అబ్రహాము దేవుని యొక్క మాటకు లోబడి ప్రభువు వెళ్ళమన్నటువంటి కనాను దేశానికి ఆయన బయలుదేరి వెళ్ళా. చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం, అద్భుతకరమైనటువంటి విషయం ఏంటంటే, అబ్రహాము వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళాడు. అయితే కనాను దేశములో దేవుడు అబ్రహామును అతని సంతానమును ఎంత అత్యధికముగా విస్తరింపజేశాడో. అందుకే పరిశుద్ధ లేఖనములో హెబ్రీలకు వ్రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 12వ వచనములో మనం చదివినప్పుడు అబ్రహామును గురించి అక్కడ స్పష్టముగా వ్రాయబడినటువంటి మాట ఏంటంటే, ఆ మృతతుల్యుడైనటువంటి ఒకని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను అబ్రహాముకు సంతానము కలిగెను. అంటే దేవుడు అట్టి రీతిగా అబ్రహామును ఆశీర్వదించా. ఒంటరిగా వెళ్ళాడు, బహు వేల మంది అగునట్లుగా దేవుడు అబ్రహామును అతని సంతానమును అభివృద్ధి కలుగు చేశాడు. ఈ రోజున దేవుని యొక్క వాగ్దానమును వింటున్న ప్రభు బిడ్డ, ఒకవేళ నీవు ఒంటరిగా ఉన్నాను అని, నేను ఒక్కడినే అని అనుకుంటూ నీవు కలవరపడుతూ ఉంటే ప్రభువు నీతో ఉన్నాడు. అబ్రహాము సంతానాన్ని ఎలాగైతే ఇసుక రేణువుల వలె ఆకాశములో ఉన్న నక్షత్రముల వలె విస్తరింపజేశాడో, నిన్ను కూడా విస్తరింపజేసేటువంటి ప్రభువై ఉన్నాడు. ఎన్నికలేనటువంటి నిన్ను బలమైనట్టి జనముగా చేస్తాడు. నిన్ను నీ కుటుంబాన్ని ప్రభువారు అభివృద్ధి చేసి విస్తరింపజేసి అనేక మందికి ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ప్రభు నిన్ను ఉంచుతాడు. కనుక ఒంటరి వాడునని దిగులు పడకో. ఒంటరిగా ఉన్నటువంటి నిన్ను నా దేవుడు 1000 మంది అగునట్లుగా చేసి తన శ్రేష్టమైనటువంటి కృపచేత నీ కుటుంబాన్ని నింపునుగాక.